హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 21వ తారీఖున శనివారం రోజున సంకటహర చతుర్థి వచ్చింది. ప్రతి మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చే చవితి నాడు సంకటహర చతుర్థి అనేది వస్తుంది. వినాయక చవితి తర్వాత వచ్చే సంకటహర చతుర్థి మహాశక్తివంతమైనది. ఎవరైతే ఈ మాసంలో వచ్చే సంకటహర చతుర్థిని ఆచరిస్తారో అటువంటి వారికి కష్టాలన్నీ తీరిపోతాయి. మీ సమస్యలన్నింటినీ తీర్చే ఏకైక వ్రతం సంకటహర చతుర్థి వ్రతం. మీకు ఎటువంటి కష్టాలున్నా సరే ఒక్కసారి ఈ వ్రతాన్ని ఆచరించి చూడండి. ఖచ్చితంగా మీరే మంచి మార్పుని స్వయంగా గమనిస్తారు. అంతటి శక్తి ఈ సంకటహర చతుర్థి వ్రతానికి ఉంటుంది. సంకటహర చతుర్థి వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి, ఏ నియమాలను పాటించాలి, ఈ వ్రతాన్ని చేయడం వలన ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేటటువంటి విషయాలను గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. సెప్టెంబర్ 21వ తారీఖున శనివారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. శనివారంతో కలిసి వచ్చే ఈ చతుర్థి చాలా పవిత్రమైనది. కాబట్టి ఈ చతుర్థి నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంట్లో పూజని చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ రోజున చేసే పూజల వలన కోటి రేట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చును. ఈ శక్తివంతమైనటువంటి వ్రతాన్ని ఆచరిస్తే గణపతి అనుగ్రహం వలన మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు శనివారం నాడు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి కాళ్లకు పసుపుని రాసుకొని నుదుటిన సింధూరాన్ని పెట్టుకొని ఇంటిని అంతా కూడా శుభ్రం చేసి గుమ్మానికి పసుపుని రాసి మీ ఇంటి ప్రతి మూలల్లో పసుపు నీళ్ళని చల్లుకోవాలి. అలాగే ఇంటి గుమ్మం ముందర ముగ్గుని వేసుకోవాలి. మీ పూజా మందిరాన్ని కూడా శుభ్రం చేసుకొని దేవుడి చిత్రపటాలకు కుంకుమ బొట్లను పెట్టుకోండి. పూజా మందిరం ముందర బియ్యపిండితో ముగ్గుని వేసుకోవాలి. ముందుగా పసుపు గణపతిని తయారు చేసుకోండి. పసుపులో కొన్ని పాలని పోసి పసుపు గణపతిని తయారు చేసుకోండి. మీ పూజా మందిరంలో ఏదైనా ఒక చెక్క పీటని ఏర్పాటు చేసి ఆ పీఠం మీద ఒక వస్త్రముని వేసి ఆ వస్త్రం పైన గుప్పెడు బియ్యముని పోసి దానిపైన 2 తమలపాకులు పెట్టి మీరు తయారు చేసినటువంటి పసుపు గణపతిని తమలపాకు పైన పెట్టి ప్రతిష్ఠించుకోండి. గణపతికి కుంకుమ బొట్టును పెట్టి అక్షింతలు పూలు వేసి నమస్కారం చేసుకోండి. శనివారం నాడు చతుర్థి వచ్చింది కాబట్టి గణపతితో పాటుగా వెంకటేశ్వర స్వామి వారిని కూడా పూజిస్తే చాలా పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి మీ పూజా మందిరంలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటానికి తులసి మాలను సమర్పించండి. తులసి మాలని వేయలేనటువంటి వాళ్ళు కొన్ని తులసి ఆకులని తీసుకొని స్వామివారి పటం ముందర పెట్టండి.
అలాగే పసుపు గణపతి ముందు తాంబూలమును సమర్పించి 2 పిండి దీపాలను వెలిగించండి. బియ్యపిండిలో కొన్ని పచ్చి పాలని పోసి 2 ప్రమిదలను తయారు చేసుకోండి. ఈ పిండి దీపాలకి కూడా కుంకుమ బొట్లను పెట్టి నువ్వుల నూనె గాని లేదా ఆవు నెయ్యిని గాని పోసి దీపారాధన చేయండి. దీపం వెలిగించిన తరువాత దీపానికి పుష్పాలను సమర్పించి నమస్కారం చేసుకోండి. మందార పుష్పాలతో గణపతికి పూజని చేస్తే చాలా మంచిది. మందార పువ్వులు అందుబాటులో లేనటువంటి వాళ్ళు ఎరుపు రంగు పుష్పాలతో గణపతిని అలంకరించుకోండి. ఇకపోతే గణపతికి నైవేద్యంగా పచ్చి పాలను సమర్పించండి. గరిక అంటే గణపతికి చాలా ఇష్టమైనది కాబట్టి ఈ వ్రతాన్ని ఆచరించేవారు ఒక గరిక మాలను తయారు చేసి పసుపు గణపతికి వేయండి. ఈ వ్రతాన్ని ఆచరించేటప్పుడు ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని చదువుతూ భక్తి శ్రద్ధలతో గణపతికి పూజ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే అవన్నీ వెంటనే తొలగిపోవాలంటే ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు గణపతి ముందర ఖచ్చితంగా ముడుపుని కట్టాలి. ముడుపుని ఎలా కట్టాలంటే ముందుగా ఒక ఎరుపు రంగు జాకెట్ వస్త్రాన్ని కానీ తెలుపు రంగు వస్త్రాన్ని కానీ తీసుకొని అందులో 3 గుప్పిళ్ళ బియ్యం, 2 ఎండు ఖర్జూరాలు, వక్కలు, అలాగే స్వామివారికి దక్షిణంగా 11 రూపాయలను వేసి మూట కట్టుకోవాలి. దీనినే ముడుపు అని అంటాము. ఈ ముడుపుకి కుంకుమ బొట్లను పెట్టి పసుపు గణపతి ముందు పెట్టి మీకున్న సమస్యలన్నీ త్వరగా తీరిపోవాలి అని గణపతికి నమస్కారం చేసుకోండి. ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు తప్పనిసరిగా వినాయక వ్రతకథను చదవాలి లేదా వ్రత కథనాన్ని వినాలి. అప్పుడే మీరు చేసే పూజకు ప్రతిఫలం అనేది లభిస్తుంది. చివరగా విఘ్నేశ్వరుడికి హారతి ఇచ్చి ధూపం వేసి 3 ప్రదక్షిణాలను చేసి గణపతికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఉదయం పూట గణపతికి పూజని చేసుకోవాలి. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు ఖచ్చితంగా ఒక పూట ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే ఏమీ తినకుండా ఉండటం కాదు. పాలు, పండ్లు తీసుకోవచ్చు. ఉదయము పూజ చేసిన వాళ్ళు మళ్ళీ సాయంత్రము సమయంలో గణపతికి దీపారాధన చేయాలి. పూజని చేసే స్త్రీలు సాయంత్రం కూడా తలస్నానం చేసి తర్వాత ఉదయము మీరు కట్టినటువంటి ముడుపుని విప్పతీసి ముడుపులో ఉన్న బియ్యంతో పరమాన్నముని తయారు చేసి గణపతికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా ఉదయము అలాగే సాయంత్రం సమయంలో కూడా 2 పూటల స్వామివారికి దీపారాధన చేయండి. ఉదయం పూట ఉపవాసం ఉన్న వాళ్ళు సాయంత్రం దీపారాధన చేసిన తర్వాత చంద్రుడిని దర్శించి ఉపవాసాన్ని విరమించాలి. ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఎటువంటి నియమాలను పాటించాలంటే సూర్యోదయం కంటే ముందుగా నిద్రలేవాలి. ఉదయము 10 గంటల లోపే వినాయక వ్రతాన్ని పూర్తి చేసుకోవాలి. మధ్యాహ్న సమయంలో మాత్రం అస్సలు నిద్రపోకూడదు. అలాగే మంచం పైన కూర్చోకూడదు. రోజంతా దేవుడిని స్మరిస్తూ ఉండాలి. భార్యాభర్తలు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. రాత్రి పడుకునేటప్పుడు కూడా మంచం పైన పడుకోకూడదు. నేలపైన చాపని వేసుకొని నిద్రించాలి. ఈ విధంగా వినాయక వ్రతాన్ని ఆచరిస్తే మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే మీ ఇంటికి ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఎవరికి అయితే ఆర్థిక కష్టాలు, కుజదోషాలు, ఏలినాటి శని దోషాలు, కుటుంబ సమస్యలు ఇలా ఎలాంటి సమస్యలున్నా సరే మీ కష్టాల నుండి గట్టెక్కించే ఏకైక వ్రతము ఈ సంకటహర చతుర్థి వ్రతం మాత్రమే. కాబట్టి ఈ సెప్టెంబర్ 21వ తారీఖున వినాయకుడిని పూజించి ఆ విఘ్నేశ్వరుడి యొక్క ఆశీర్వాదాన్ని పొందండి. మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలంటే ఈ గణపతి వ్రతాన్ని కనీసం 3 సార్లైనా చేసుకోవాలి. ప్రతి మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చే 4వ రోజున సంకటహర చతుర్థి వస్తుంది. కాబట్టి ఈ సంకటహర చతుర్థి వ్రతాన్ని కనీసం 3 సార్లైనా చేయడానికి ప్రయత్నం చేయండి. మీకు మరియు మీ ఇంట్లో వారందరికీ, మీ ఇంటికి కూడా ఎలాంటి కష్టాలు ఆపదలు రాకుండా గణపతి మీ ఇంటిని రక్షిస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.
ఏం చేయాలి? ఏం చేయాలి?